ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో రేవ్ పార్టీ పేరు ప్రకంపనలు సృష్టిస్తోంది. బెంగళూరులో జరిగిన ఓ రేవ్ పార్టీలో పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు పాల్గొన్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే అసలు ఈ రేవ్ పార్టీ అంటే ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. రేవ్ అనేది ఒక జమైకా పదం. అయితే ఈ కల్చర్ 1950లో ఇంగ్లాండులో మొదలైంది. అక్కడి నుంచి మెల్లిమెల్లిగా పాకుతూ 1990 నాటికి ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. భారతదేశంలో ఈ రేవ్ పార్టీల ధోరణి గోవాలో ప్రారంభమైంది. అక్కడి నుంచి హైదరాబాద్, ముంబై, బెంగళూరు, చెన్నై వంటి నగరాల్లోకి పాకింది. అప్పట్లో ఈ పార్టీల్లో మ్యూజిక్, డ్యాన్స్ అంటూ నార్మల్గానే ఎంజాయ్ చేసేవారు. సంగీత కళాకారులు ఈ పార్టీల్లో ప్రదర్శనలు ఇచ్చేవారు. ఆ తర్వాత ఈ పార్టీల స్వరూపం పూర్తిగా మారిపోయింది. పెద్ద పెద్ద శబ్దాలతో సంగీతాన్ని ఎంజాయ్ చేస్తూ అమ్మాయి అబ్బాయి అనే తేడా లేకుండా విచ్చలవిడిగా నృత్యాలు చేయడం, మందు తాగడం, సిగరెట్ తాగడం వంటివే కాకుండా కొకైన్, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలను కూడా తీసుకుంటారు. ఇక్కడ అనైతిక శృంగారాన్ని కూడా పార్టీలో భాగంగానే భావిస్తారు. వాటి కోసం ప్రత్యేక గదులను కూడా ఏర్పాటు చేస్తారట. ఇంకా ఈ పార్టీల్లో ఎన్నో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయని సమాచారం. ఈ పార్టీ నిర్వహించే ప్రదేశంలో సీసీ కెమెరాలు ఉన్నా వాటిని ఆఫ్లోనే ఉంచుతారు. ఈ పార్టీలను చాలా గోప్యంగా నిర్వహిస్తారు. పరిచయస్తులనే ఆహ్వానిస్తారు. వారు కూడా తమ ఫోన్, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను బయటే పెట్టి రావాల్సి ఉంటుంది. సమాచారం బయటకు వెళ్తుందని అనుమానంతో కొత్త వారిని అస్సలు లోనికి అనుమతించరు. నగరాల్లో ప్రస్తుతం పార్టీ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. విచ్చలవిడిగా ఎంజాయ్ చేసేందుకు యువత ఆసక్తి చూపుతున్నారు. దీనికోసం ఎంత వెచ్చించడానికైనా సిద్ధపడుతున్నారు. మత్తుకు, మాదక ద్రవ్యాలకు బానిసలవుతున్నారు. ఇలా అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తారు కాబట్టి ఈ పార్టీలు నిర్వహించే వారిని పోలీసులు అరెస్టు చేస్తూ ఉంటారు. పార్టీలో పాల్గొన్న వారికి కొన్ని వైద్య పరీక్షలు నిర్వహించి వారు డ్రగ్స్ తీసుకున్నారో లేదో ధృవీకరించి దాన్ని బట్టి కోర్టులో హాజరుపరుస్తారు.
హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను.